Welcome to Aravind Star Spoken English. I'm Aravind Subbarao. TRANSLATION ద్వారా ఇంగ్లీష్ నేర్చుకుందాం ప్రోగ్రాంలో ఈరోజు మనము కొన్ని వాక్యాలని, తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లోకి మారుస్తూ ఎక్కడ ఏ టెన్స్ ఉపయోగించాలి, ఏ వాయిస్ ఉపయోగించాలి, ఎలాంటి స్పీచ్ ఉపయోగించాలి, ఇలాంటి విషయాలన్నీ డిస్కస్ చేస్తూ తెలుగుని ఇంగ్లీష్ నేర్చుకోవడం అనేటువంటి ఈ ప్రోగ్రాంలో ఈరోజు మనం ఒక చిన్న ఏదో న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఒక న్యూస్ ఐటమ్ని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తున్నాము. ఇది మీకు చాలా ఉపయోగంగా ఉంటుంది. ఇది పర్టికులర్గా లాయర్స్ డ్రాఫ్టింగ్ స్కిల్స్ డెవలప్ చేసుకోవాలనుకునే వాళ్ళు ఇలాంటి పెద్ద పెద్ద వాక్యాలు రాయడం నేర్చుకోవాల్సి ఉంటుంది. జనరల్గా Spoken English అయితే single line, subject verb object ఉండేటువంటి సింగిల్ లైన్ లేదా ఇంట్రాగేటివ్ క్వశ్చన్స్ నేర్చుకుంటే సరిపోతుంది. కానీ డ్రాఫ్టింగ్ కావాలంటే మీరు 3-4 క్లాజెస్, 2-3 ఫ్రేజెస్ ఉపయోగిస్తూ నంబర్ ఆఫ్ వర్డ్స్ ఉపయోగించినటువంటి లెంగ్తీ సెంటెన్స్ రాయడం ఎట్లాగనేది ఈ ప్రోగ్రాంలో నేర్పడం జరుగుతుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి.
డిసెంబర్ 2027 నాటికి పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్టు పూర్తి చేయవలసిన అవసరం గురించి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిన్న ఇక్కడ జరిగిన కార్యదర్శి సమావేశంలో దృష్టి సారించారు. ఈ సెంటెన్స్లో ఫస్ట్ మెయిన్ క్లాజ్ ఎక్కడ, సబార్డినేట్ క్లాజ్ ఎక్కడ, ఫ్రేజ్ ఎక్కడ ఒక చిన్న అవగాహన తెచ్చుకుందాం. ఈ సెంటెన్స్కి సబ్జెక్ట్ వచ్చేసి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, దృష్టి సారించారు అనేది మెయిన్ క్లాజ్. సబార్డినేట్ క్లాజ్ వచ్చి నిన్న ఇక్కడ జరిగిన కార్యదర్శుల సమావేశంలో అనేది ఒక సబార్డినేట్ క్లాజ్. పోను ఇక మిగిలిన సెంటెన్స్ మొత్తం మరొక ఫ్రేజ్, అందులో వర్బు లేదు ఎక్కడ. ఇప్పుడు చూడండి వరుసగా. రాష్ట్ర ముఖ్యమంత్రి Nara Chandrababu Naidu, AP chief minister Nara Chandrababu Naidu దృష్టి సారించారు అంటే వర్బు కాన్సన్ట్రేటెడ్, ఫోకస్డ్, స్ట్రెస్డ్, ఇట్లా ఏదైనా ఒక వర్బు రాసుకుందాం. కాన్సన్ట్రేటెడ్ దేని మీద? Irrigation project, Polavaram irrigation project పూర్తి చేయవలసిన అవసరం గురించి. ఓకే, అవసరం గురించి అని అన్నప్పుడు on the need of completion of Polavaram irrigation project, ఎప్పటిలోపు? By December 2027. ఇంకేం మిగిలిందంటే నిన్న ఇక్కడ జరిగిన కార్యదర్శుల సమావేశంలో. కార్యదర్శుల సమావేశంలో అని అంటే అదొక చిన్న ఫ్రేజ్ రాసుకుంటే ఇన్ the secretaries meeting, ఏదైతే నిన్న ఇక్కడ జరిగిందో, ఇక్కడ అంటే ఇది అమరావతిలో జరిగిన మీటింగ్ కాబట్టి which was held yesterday in Amaravati. ఇప్పుడు సెంటెన్స్ మొత్తం తీసుకుంటే AP chief minister Nara Chandrababu Naidu concentrated on the need of completion of Polavaram irrigation project by December 2027 in the secretaries meeting which was held yesterday in Amaravati.
అన్ని అనుమతులు కలిగి ఉండి తగినన్ని నిధులు కలిగి ఉన్న ప్రాజెక్టుల జాప్యాన్ని తాను సహించబోమని చంద్రబాబు అన్నారు. ఇది డైరెక్ట్ స్పీచ్లో అయినా రాసుకోవచ్చు, ఇండైరెక్ట్ స్పీచ్లో అయినా రాసుకోవచ్చు. ముందుగా డైరెక్ట్ స్పీచ్లో ఎలా ఉంటుందో చూద్దాం. చంద్రబాబు అన్నారు, చంద్రబాబు సెడ్. ఇక్కడ ఇన్వర్ట్ కామాస్ తీసుకొని ఇన్వర్ట్ కామాస్లో I will not tolerate, I will not tolerate అంటే నేను సహించను. ఏమి సహించరైనా? The delay of the projects, the delay of the projects, projects late అవ్వడం, జాప్యం జరగడం ఆయన సహించరు అనడానికి I will not tolerate the delay of the projects. A A projects వేటికైతే అనుమతులు ఉన్నాయో ఆ ప్రాజెక్ట్స్ దగ్గర విచ్తో ఒక సబార్డినేట్ క్లాజ్ రాసుకుని which have all the approvals, తగినన్ని నిధులు ఉన్నాయి, అండ్ సఫిషియంట్ ఫండ్స్. ఈ మొత్తాన్ని తీసుకుంటే చంద్రబాబు సెడ్ అనేది reporting sentence, reported sentence inverted కామాస్లో I will not tolerate the delay of the projects which have all the approvals and sufficient funds. అయితే పేపర్లలో కానీ లేదా ఎప్పుడైనా మనం రైటింగ్లోకి వచ్చినప్పుడు డ్రాఫ్టింగ్లో డైరెక్ట్ స్పీచ్ని పెద్దగా ప్రిఫర్ చేయరు, ఇండైరెక్ట్ స్పీచ్లో రాయాలి. అప్పుడు అదే ఎలా మారుతుందో చూడండి. Chandrababu said that he would not tolerate the delay of the projects. ఆ will not కాస్త వుడ్ నాట్గా మార్చుకున్నాం. He would not tolerate the delay of the projects which had all the approvals. అక్కడ హ్యావ్ ఉన్నది ఇప్పుడు హ్యాడ్ అయింది, ఎందుకంటే సెడ్ అనేటువంటి మెయిన్ క్లాజ్ పాస్ట్ టెన్స్లో ఉంది కాబట్టి సబార్డినేట్ క్లాజ్ కూడా పాస్ట్ టెన్స్లో మార్చుకుంటే which had all the approvals and sufficient funds. పూర్వపు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నీటిపారుదల వ్యవస్థను నిర్లక్ష్యం చేసిందని, నిధులన్నీ సంక్షేమ పథకాలకే ఖర్చు చేశారని, ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఆ తప్పులను సరిచేసే ప్రయత్నం చేస్తుందని బాబు అన్నారు. ఇందులో మొత్తం 4 క్లాజులు ఉన్నాయి, 3 మెయిన్ క్లాజులు, ఒక సబార్డినేట్ క్లాజు. మొదట బాబు సెడ్, బాబు అన్నారు అనేది ఒక మెయిన్ క్లాజు. వెంటనే ఒక సబార్డినేట్ క్లాజ్ ఏంటంటే పూర్వపు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నీటిపారుదల వ్యవస్థను నిర్లక్ష్యం చేసింది అనే వాక్యం రాస్తే దట్ అనే కంజంక్షన్ పెట్టుకుంటున్నాం కాబట్టి సరిపోతుంది. సో ఆ వాక్యాన్ని ఇంగ్లీష్లోకి మారితే the previous YSRCP government, పూర్వపు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అనగా the previous YSRCP government neglected the irrigation sector, నిర్లక్ష్యం చేసింది. అండ్ ఇంకొక వాక్యం ఏంటి, నిధులన్నీ సంక్షేమ పథకాలకే ఖర్చు చేశారని, అంటే ఖర్చు చేసింది అనే మెయిన్ క్లాజ్ రాస్తే సరిపోతుంది. And spent all the funds for welfare schemes only, and spent all the funds for welfare schemes only.
ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఆ తప్పులను సరిచేసే ప్రయత్నం చేస్తుంది. అప్పుడు అండ్ now ప్రస్తుతం the NDA government was trying to correct the mistakes. ఇది ఇండైరెక్ట్ స్పీచ్లో ఉన్న కారణంగా యాక్చువల్గా NDA government is trying to correct the mistakes అని ఉంటుంది. అయితే ఇండైరెక్ట్లో రాస్తున్నాం కాబట్టి NDA government was trying to correct the mistakes అని మార్చుకోవాల్సి వస్తుంది. నీళ్ళు ఇవ్వడమే మన లక్ష్యం అన్నారు. He said that అన్నారు అని అంటే he said that their aim was only giving water. He said that their aim was only giving water. అధికారులు, గుత్తేదారులు రోజువారీ, నెలవారీ లక్ష్యాలను నిర్దేశించుకుని పోలవరం ప్రాజెక్టును పూర్తి చేయాలని, అంతవరకు ఒక సెంటెన్స్ తీసుకుందాం. పూర్తి చేయాలి వాళ్ళని కోరాడు అనమాట ఆయన, లేదా డైరెక్ట్ చేశాడు అనొచ్చు. Naidu directed the officers and the contractors ఏమని? That they should fix daily and monthly targets. రోజువారీ, నెలవారీ లక్ష్యాలను నిర్దేశించుకోవాలి, అలాగే పూర్తి చేయాలి, అండ్ కంప్లీట్ దెమ్. అంతవరకు తీసుకుంటే Naidu directed the officers and the contractors that they should fix daily and monthly targets and complete them. అలా చేయని అధికారులు అంటే అలా చేయకపోయినట్లయితే అధికారులు మరియు గుత్తేదారులు తీవ్ర పరిణామాలను ఎదుర్కోవాల్సి వస్తుంది అని నాయుడు హెచ్చరించారు. సో అప్పుడు మరలా మనము అండ్ వార్నెడ్ that లేదా అండ్ నాయుడు వార్నెడ్ that అని రాయొచ్చు. అవసరం లేదు, ఫస్ట్ సెంటెన్స్లో నాయుడు అని ఉంది కాబట్టి అదే సబ్జెక్ట్ దీనికి వ్యాలిడ్ అవుతుంది. Naidu warned that if they didn't reach the targets they would have to face the severe consequences. పరిణామాలు అని అంటే కాన్సిక్వెన్సెస్, తీవ్ర పరిణామాలు, సివియర్ కాన్సిక్వెన్సెస్. 30 సంవత్సరాల క్రితం పురుడు పోసుకున్న పోలవరం ప్రాజెక్టు ఇంకా పూర్తి కాకపోవడం దురదృష్టం అన్నారు. 30 సంవత్సరాల క్రితం పురుడు పోసుకున్న పోలవరం ప్రాజెక్టు అంటే 30 సంవత్సరాల క్రితం అది స్టార్ట్ అయిందని అనడానికి అలాంటి పదం వాడారు. ఒకవేళ మనం కూడా ఈక్వలెంట్ ఇంగ్లీష్ వర్డ్ వాడదలుచుకుంటే దురదృష్టం అనేటువంటి ఇక్కడ మొదలు పెడదాం. It is unfortunate, దురదృష్టం ఏంటి? That the project which has conceived 30 years ago has not yet completed. It's unfortunate that the project which has conceived, conceived అంటే అదే పురుడు పోసుకోవడం అంటే గర్భం దాల్చడం అని అర్థం. Which has conceived 30 years ago has not yet completed. ఇలా మనం రోజు ఒక 10 వాక్యాలని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి, ఒక్కోసారి ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఇలా ట్రాన్స్లేట్ చేసుకోవడం ద్వారా రోజు రోజుకి మన ఇంగ్లీషు ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఏదో ఒక ఇంగ్లీష్ వర్క్ చేస్తుండాలి. LSRW, listening, speaking, writing, reading అనేటువంటి ఈ LSRW fourth ఏ ప్రాక్టీస్ చేసినా ఇంగ్లీష్ ఇంప్రూవ్ అవుతుంది.